స్వామి వివేకానంద చరిత్ర గురించి నేటి యువతరం, విద్యార్థిని విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చందు సాంబశివరావు అన్నారు. గుంటూరు నగరంలోని స్తంభాల గురువులో గల స్వామి వివేకానంద విగ్రహం వద్ద చికాగోలో పార్లమెంట్ ఆఫ్ వరల్డ్ రిలీజన్స్ సమావేశంలో ఇచ్చిన స్ఫూర్తిదాయకమైన సందేశానికి 130 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్, పలువురు బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమం ఉద్దేశించి చందు సాంబశివరావు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల చరిత్ర, ప్రస్తుత రాజకీయ పరిణామాలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఆదిక అమృత్ మహోత్సవంలో భాగంగా ప్రజల్లో, విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు.
అధ్యక్షులు, మన ఇస్రో సైంటిస్ట్ అయినటువంటి
స్వామి వివేకానందుడు చికాగోలో పార్లమెంట్ ఆఫ్ వరల్డ్ రిలీజియన్స్ ఆ సమావేశంలో ఇచ్చినటువంటి స్ఫూర్తిదాయకమైన ప్రసంగం అది జరిగి ఈనాటికి 130 సంవత్సరాలు. ఆ సందర్భంగా మన విద్యార్థిని విద్యార్థులకు ఆ విషయాలు తెలియజేయాలని, అలాగే మరి మన దేశంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, మన స్వాతంత్ర సాధనలో అమరులైనటువంటి త్యాగమూర్తులు వాళ్ళని గుర్తుపెట్టుకోవడం, ఇలాంటి మంచి మంచి విషయాల్ని స్టూడెంట్స్తో పంచుకోవాలని చెప్పేసి ఆలోచన చేసి మరి జయప్రకాష్ నారాయణ గారు, జేపీ గారు, అలాగే ఈదా శ్రీనివాసరెడ్డి గారు, వారి మిత్రబృందం అంతా కూడా రెండు ఫౌండేషన్స్ దీంతో జతకలిపి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, అలాగే జనసేన వారు, ఇంకా స్వచ్ఛంద సేవా సంస్థలు, పౌర సంఘాల వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి మరి 5-6 స్కూల్స్ నుంచి వేల మంది విద్యార్థుల్ని ఇక్కడికి రప్పించి వారందరికీ వివేకానందుని గురించి, మన స్వాతంత్ర సమర పోరాటాన్ని గురించి, అసువులు బారినటువంటి అమరుల గురించి, ఈ దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ ఆర్థిక ప్రగతి ఎలా జరుగుతుంది, నరేంద్ర మోడీ గారి ఆలోచన ఈ దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తుంది, సైన్సు, టెక్నాలజీ, ఎకనామిక్స్ అన్ని విభాగాల్లో అన్ని రంగాల్లో కూడా మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతున్నాం, అలాంటి మంచి నాయకుడిని మనం గౌరవించుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, సమర్థించాలని చెప్పేసి రకరకాలుగా మరి పిల్లలు కానీ పెద్దలు కానీ టీచర్స్ కానీ మాట్లాడటం అనేది చాలా చాలా శుభపరిణామం, ఆనందదాయకం అని చెప్పేసి నేను భావిస్తూ, మరి ఇదే కార్యక్రమంలో భారత ప్రభుత్వం చేపట్టినటువంటి మేరా దేశ్ మేరా మాటి మేరా దేశ్ అనే కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా విద్యార్థులు వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ తులసి కోట నుంచి తీసుకొచ్చినటువంటి ఆ చిటికెడు మట్టిని ఇక్కడ కలశాల్లో సమర్పించడం, మరి ఈ కలశాలన్నీ కలెక్టర్ గారి ద్వారా, ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చేరతాయి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే అమృత వనంలో ఏదైతే మనం 75 మొక్కలు పెట్టాలనుకుంటున్నామో ఆజాదీ అమృత ఈ మహోత్సవ సందర్భంగా మరి ఆ 75 మొక్కల్ని సపోర్ట్ చేసే ఒక మంచి గార్డెన్ని మన దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి మట్టిని బేస్ చేసుకుని ఏర్పాటు చేయాలనుకోవటం అనేది ఇదంతా కూడా ఒక ఒక ఆలోచనలోని భాగం. ఆ ఆలోచన ఏంటంటే మనంతా భారతీయులం, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, అది మన ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ కాపాడుకోవడానికి మనం చేసే వివిధ కార్యక్రమాల్లో ఇది కూడా ఒక బృహత్తరమైన కార్యక్రమం. దీనికి సహకరిస్తున్నటువంటి మన గుంటూరు జిల్లా వాసులు, ఆంధ్రప్రదేశ్ వాసులు, యావత్ భారత వాసులకి అభినందనలు తెలియజేస్తూ, మరి అలాంటి కార్యక్రమాలను ముందుండి నడిపిస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, జేపీ గారికి, పాకనాటి రమాదేవి గారికి, మరి అలాగే కార్పొరేటర్ బాబు గారు ఉన్నారు, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి దీనికి సహకరించినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే పౌర సంఘాల నాయకులు, స్కూల్ టీచర్సు, స్కూల్స్, స్కూల్ యాజమాన్యాలు, ఒకళ్ళు కాదు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళంతా ఇవాళ ఉదయం నుంచి వేలాది మంది దీంట్లో ఒక అర నిమిషం కానీ, నిమిషం కానీ, 5 నిమిషాలు కానీ.